తొమ్మిదవ అధ్యాయము. రెండు మనసుల మల్లయుద్ధంలో ఉత్కృష్ట విజయము. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న సాధకునికి భయము ప్రలోభము కలుగజేసే పరిస్థితులు ఏర్పడునని నా ఉద్దేశం. వాటిని ఎదుర్కొనుటకు ప్రతి సాధకుడు తయారుగా ఉండాలి. మొదటి హిమాలయ యాత్ర యొక్క ప్రత్యక్ష ఫలితం ఏమిటంటే మనసు ఓడిపోయి నేను గెలిచాను. ఎదుర్కొనవలసిన పరిస్థితిని చూసి మొదటిసారి నాగలికి కట్టిన ఎద్దువలే మనసు గొడవ చేసేది. క్లిష్ట పరిస్థితి వచ్చినప్పుడల్లా వెనుదిరిగిపోవాలనిపించేది. కానీ దానికి ఎప్పుడూ సమర్థన ఇవ్వలేదు. ఈ రైతు మరణాన్నే కోరతాడు కానీ ఓటమిని అంగీకరించడు కదా. ఆఖరికి మనసు నాగలి చెప్పిన దారిలో నడిపించుటకు వీలుగా మలచబడింది. నా మొదటి హిమాలయ యాత్రలో సిద్ధపురుషుల మహాత్ముల విషయంలో సత్యం గోచరించింది. నా పూర్వపు అభిప్రాయాలు నివారింపబడి ఇతరుల భ్రమలు నివారించేవాడిని. ఋషుల సాక్షాత్కార సంఘటన వలన ముందుగా పాత్రతను పెంచుకోపోతే సూక్ష్మ శరీరధారులైన దివ్యాత్మల దర్శనం అసంభవమని తెలిసింది. అందువల్ల పాత్రతను పెంచుకోకుండా తీర్థయాత్రలు, మహాత్ముల అనుగ్రహం కోసం ప్రాకులాడుట, ఆశ్రమాలు, గోపురాలు అని తిరగటం అనవసర శ్రమ. నా హిమాలయ యాత్ర సాధకులకు కొన్ని ముఖ్య అంశాలు తెలుపుతుంది. ఒంటరితనం వలన ఏర్పడే భయానికి కారణం మానసిక దౌర్బల్యమే. మనసు దృఢంగా ఉంటే స్నేహితులెందుకు? వాళ్ళు దొరకకపోతే వెద చెందుట ఎందుకు? అడవిలో ఉండే పశుపక్షాదులు ఒంటరిగానే ఉంటాయి. ఒకదాని మీద మరి ఒకటి ఆక్రమణ చేసుకుంటూనే ఉంటాయి. మనిషి అంటే అన్నీ భయపడతాయి. అంతేకాక ఆత్మరక్షణకు అనేక ఉపాయములు మనిషికి తెలుసు. ఆలోచనలో భయం ఉంటే ప్రపంచంలో అన్నిటికీ భయపడాలి. సాహసముతో పాటు కన్ను, ముక్కు, చెవి, కాళ్ళు, చేతులు వంటి ఉపకరణాలే కాక మనస్సు, బుద్ధి కూడా ఉంటే భయమెందుకు? వన్యమృగాల్లో కొన్ని మాత్రమే హింసాత్మకమైనవి. అయినా మనిషి నిర్భయంగా ఉండి వాటిని ప్రేమపూర్వకంగా ఆదరిస్తే ప్రమాద స్థితులు ఎప్పుడో తప్ప ఎదురవ్వవు. సత్యహరిశ్చంద్రుడు శ్మశాన కాపరిగా పనిచేశాడు. కెన్యా దేశంలో క్రైస్తవ మత ప్రచారకులు సింహాలు ఉండే అడవిలోనే గుడిసెలు వేసుకుని ఉంటారు. ఆదివాసులు వన్యమృగాలు ఉండే చోటనే ఉంటున్నారు కదా. అలాంటప్పుడు ఆలోచనా శక్తి గల మానవుడు ప్రమాదకరమైన పరిస్థితిలో ఎందుకు ఒంటరిగా ఉండలేడు? పరమాత్మ నుండి ఆత్మ ఏకాకిగా వస్తుంది. తినుట, నిద్రించుట, నడుచుట కూడా ఒంటరిగానే నేర్చుకోవాలి. తిరిగి దైవ సాన్నిధ్యానికి ఒంటరిగానే వెళ్ళాలి కదా. అలాంటప్పుడు మిగతా పరిస్థితుల్లో కూడా పరిష్కరించబడి ఎదిగిన మనస్సు ఎల్లవేళలా ఆహ్లాదాన్ని కలుగజేస్తే ఐశ్వర్యమేమున్నది? ఆధ్యాత్మికత వల్ల మనసులో ఈ సూత్రం మార్పు దృష్టిగోచరం కావలసిందే. శరీరానికి ఏది అలవాటు చేస్తే అలా మారుతుంది. ఉత్తర ధ్రువంలో ఉండే ఎస్కిమోలు చేపలతో జీవితం అంతా గడుపుతారు. ఆల్ప్స్ హిమాలయ పర్వతాల్లో ఉండే అనేకములైన లేములెన్నో ఉన్నా ఆరోగ్యవంతమైన దీర్ఘ జీవితం గడుపుతారు. పశువులు గడ్డి తినే తమ జీవితాలను వెళ్ళబుచ్చుకుంటాయి కదా. మనిషి కూడా తనకు ఉపయోగపడే ఆకులను ఎంచుకొని ఆహారంగా నిర్ణయించుకొని అలవాటు చేసుకుంటే వాటితోనే జీవితాన్ని హాయిగా గడపవచ్చును. ఈ విధమైన అనేక అనుభవాలు నాకు నా మొదటి హిమాలయ యాత్రలో లభించాయి. సాధారణంగా ఎల్లప్పుడూ వక్రంగా ఆలోచించి ఎచ్చటెచ్చటికో తీసుకుపోయే మనసు అన్ని స్థితులలోనూ నాకు అనవరతంగా, ఆనందంగా, ఉల్లాసకరమైన అనుభవాలను అందించేది.
ప్రతికూల ఋతువులను ఎదుర్కొనుటకు ప్రకృతి తగిన పరిస్థితులను కూడా నిర్మిస్తుంది. చుట్టూ మంచు కురిస్తే గుహలలో తగినంత వెచ్చదనం లభిస్తుంది. గోముఖ క్షేత్రంలో పచ్చగా ఉన్న కొన్ని పొదలు సులభంగా మండుతాయి. చీకటిలో ఒక వనౌషధి మెరుస్తూ దారి చూపిస్తుంది. తపోవనం, నందనవనంలో దేవకంద అనే కందమూలం దొరుకుతుంది. పైకి మామూలు గడ్డిలాగా కనిపించినా పెకలిస్తే ఒక వారం రోజులు సరిపోయే కందమూలం లభిస్తుంది. భోజపత్ర కాండములో అక్కడక్కడ ముడులుంటాయి. వాటిని చితకగొట్టి టీలాగా చేసుకుని తాగితే ఎంత చలిగా ఉన్నా చెమట పడుతుంది. భోజపత్రం యొక్క బెరడు కట్టుకోవటానికి, కప్పుకోవటానికి ఉపయోగించవచ్చును. ఇదంతా ఎందుకు రాయవలసి వచ్చిందంటే భగవంతుడు అన్ని ఋతుల బారి నుండి మనలను రక్షించుకొనుటకు అన్ని ఏర్పాట్లు చేసి ఉంచాడు. మనిషి బాధలు మనోదౌర్బల్యము లేక కొన్ని అలవాట్ల బానిసత్వం వల్ల వస్తాయి. మనిషి తన కాళ్ల మీద తను నిలబడగలిగే అలవాటు చేసుకుంటే నూటికి డెబ్బై ఐదు పాళ్ల కష్టాలు వాటంతట అవే నివారించే ఉపాయాలు వెతుక్కోవచ్చును. కొన్నిటితో సహజీవనం అభ్యసించవచ్చును. మనిషి అన్ని రకాల పరిస్థితులను అధిగమించగలడు. పరిస్థితులు ఇతరులు తనకు అనుకూలంగా మారాలని కోరుకోవటమే కష్టాలకు మూల కారణం. తను స్వయంగా మారగలిగితే అన్ని పరిస్థితుల్లోనూ ఆనందంగా ఉండవచ్చును. ఇది ఇంతకు ముందు అన్ని పరిస్థితుల్లోనూ వినుట చదువుట జరిగింది. కానీ అనుభవంలోకి నా మొదటి హిమాలయ యాత్రలో వచ్చింది. నన్ను నేను పూర్తిగా నిగ్రహించుకునే స్థితికి ఈ అభ్యాసం తీసుకువచ్చింది. ఇప్పుడు నాకు అన్ని రకాల క్లిష్ట పరిస్థితుల్లోనూ ఏ విధమైన చికాకు కలగడం లేదు. అన్ని విపరీత పరిస్థితుల్ని అనుకూలంగా మార్చుకోవటం నాకు చాలా సులువైంది. ఒంటరి జీవితంలో కామ, క్రోధ, లోభమోహంలో అవసరం లేదు. అందువలన ఏ విధమైన ఆటంకము రాదు. పరీక్షించుటకు ఎదురైన భయము, ప్రలోభాలను నవ్వుతూ గెలిచాను. పతనము, పరాభవము కలుగుజేసే పరిస్థితులు ప్రకాశవంతుడైన సమర్థుడైన నా ఆత్మను కదిలించలేవు, కిందకు తోయలేవు. దృఢ మనసుతో కూడిన నా వ్యక్తిత్వం ముందు భయము, ప్రలోభము వెనుదిరిగిపోయినవి. హిమాలయాల్లో ఉన్న ఆ సంవత్సర కాలంలో జరిగిన సంఘటనలు నేను జీవించి ఉండగా చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే కొంతమందికి అవి నా ఆత్మస్థుతిగా అనిపించవచ్చు. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న సాధకునికి భయము, ప్రలోభము కలుగజేసే పరిస్థితులు ఏర్పడునని నా ఉద్దేశం. వాటిని ఎదుర్కొనుటకు ప్రతి సాధకుడు తయారుగా ఉండాలి. సర్కస్లోని రింగ్ మాస్టర్ ఏ అనుభవ యోగ్యత లేకుండా క్రూర జంతువుల్ని శాసింపదలిస్తే ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో ఆధ్యాత్మిక సాధన అంతే అవుతుంది. ఉపాసన, సాధన, ఆరాధన అనే త్రిపుటి సాధనదే ప్రాముఖ్యత. ఉపాసన కర్మకాండను ఎవరైనా యాంత్రికంగా చేయగలరు. పుణ్యము, పరమార్థం కలిగించే కార్యాలను ఆరాధన అంటారు. తనను తాను సాధన ద్వారా మలుచుకున్న వాడికి చేయవలసింది ఏమీ మిగలదు. ఉత్కృష్టతను సిద్ధించుకున్న మనసు ఆరాధన తప్ప వేరొకటి చేయలేదు. హిమాలయాల్లో నా మొదటి సంవత్సరము ఆత్మ సంయమనం, మనోనిగ్రహ సాధనలు చేయవలసి వచ్చింది. నా జీవితంలోని చమత్కారాలన్నీ ఈ సాధన ఫలితాలే. ఉపాసన కేవలం కాలం గడిపే సాధన మాత్రమే ఉపయోగపడినది.
ఇంటి వద్ద ఉండే అన్ని రకాల సౌకర్యాల వల్ల నా జీవితం సాఫీగా సుఖంగా గడిచినది. కానీ హిమాలయాలకు వెళ్ళగానే పరిస్థితి తలకిందులైనది. ఇంటి వద్ద నాలుగు గంటలు పడుకుంటే ఇచట ఆ సమయాన్ని పెంచి ఆరు గంటలు చేశాను. దీనికి కారణం ఇంటి వద్ద అనేక రకాల ఇతర పనులు ఉండేవి. ఇచ్చట ఉదయం వెలుతురు రాకుండా ఉన్నప్పుడు మానసిక జపం తప్ప మరేమీ చేయలేము. చుట్టూ ఎత్తైన పర్వతాలు ఉండుట చేత వెలుతురు ఆలస్యంగా వచ్చేది, చీకటి తొందరగా పడేది. పన్నెండు గంటల వేసవి కాలంలో ఆరు గంటల నిద్రకు, ఆరు గంటల ఉపాసనకు వినియోగించాను. స్నానం చేశాక ఉపాసన అనే నియమం లేదు. మధ్యాహ్న స్నానం చేసి బట్టలు ఆరేసుకుందుకు వీలుగా ఉండేది. పరిస్థితులకు అనుగుణ్యంగా దినచర్య అలవర్చుకున్నాను. మనం ఇష్టమొచ్చినట్లు దినచర్య మార్చుకుంటే పరిస్థితులు మారవు కదా. మొదటి హిమాలయ యాత్రలో పరిస్థితులకు అనుగుణ్యంగా మనసును మలచుకునే అభ్యాసం బాగా చేశానని చెప్పాలి. అంటే ఆధ్యాత్మిక జీవితంలో సగదూరం పూర్తి చేసినట్లే. ఈ విధంగా మొదటి సంవత్సరంలో అత్యధిక మానసిక ఒత్తిడిని తట్టుకుని దుఃఖ ఇనుము కొలిమిలోని వేడి వల్ల అన్ని విధాలుగా పనికి వచ్చే ఉక్కుగా మారింది. మొదటి హిమాలయ యాత్ర యొక్క ప్రత్యక్ష ఫలితం ఏమిటంటే మనసు ఓడిపోయి నేను గెలిచాను. ఎదుర్కొనవలసిన పరిస్థితి చూసి మొదటిసారి నాగలికి కట్టిన ఎద్దువలే మనసు గొడవ చేసేది. క్లిష్ట పరిస్థితి వచ్చినప్పుడల్లా వెనుదిరిగిపోవాలనిపించేది. కానీ దానికి ఎప్పుడూ సమర్థన ఇవ్వలేదు. ఈ రైతు మరణాన్నే కోరతాడు కానీ ఓటమిని అంగీకరించడు కదా. ఆఖరికి మనస్సు నాగలి చెప్పిన దారిలో నడిపించుటకు వీలుగా మలచబడింది. ప్రతిరోజు ఏదో కొత్త విపత్తు వచ్చి మీద పడేది. అనేకసార్లు ఈ కఠోర పరీక్షల్లో నా ఆరోగ్యం పూర్తిగా దెబ్బతింటుందనిపించేది. నా భవిష్యత్తు అంతా అంధకారమైపోయిందా అనిపించేది. మరలా జాగ్రత్తగా ఆలోచించుకొని తిరిగి వెళ్ళిపోదామా అనిపించేది. ఒకసారి నా మనసులో మెదిలిన తమో గుణయుతములైన ఆలోచనలు దాచుకుంటం ఉచితం కాదేమో. అనేక మంది మోసగాళ్లు హిమాలయాల పేరుతో, ధర్మం పేరిట తమ తమ మార్గాలను ప్రతిష్ఠితం చేస్తున్నారు. అలాంటి సిద్ధపురుషులైన జీవితం ఐశ్వర్యంతో తొలతొగవచ్చును కదా. ఈ విధమైన మార్గాన్ని అనుసరించి విలాస జీవితాన్ని గడుపుతున్న పదిహేను ఇరవై మందిని నేను స్వయంగా ఎరుగుదును. ఈ ఆలోచన రాగానే దానిని అణగదొక్కాను. నా మనోదారుఢ్యము పరీక్షించబడుతున్నదని గుర్తించినాను. మన సామాన్య ప్రతిభతోనే ఆడంబర జీవితాన్ని నిర్మించుకోగలిగినప్పుడు హిమాలయాలను, తపశ్చర్యలను, భగవంతుని ఎందుకు కించపరచాలి? ఈ విధంగా హిమాలయాలలో నా మొదటి సంవత్సర నివాసం నాలో సమగ్రమైన మార్పు తెచ్చినది. కుసంస్కారపు పాత మనసు సంస్కరింపబడుతున్న కొత్త మనసుకు మధ్య అనవరతముగా మల్లయుద్ధం జరిగేది. చివరకు పూర్తి విజయాన్ని సాధించి తిరిగి వచ్చాను.